ఇదెంత?
ఇది 45,000, అది 42,000,
45,000. ఇదేనా? 42,000. అది ఎన్ని కిలోలు వస్తాయి ఒకటి?
35,000. లైవ్ వెయిట్ ఇది 62 ఉంది, అది 60 ఉంది, అది 55 ఉంది.
55, 60, 62, 50, 55.
62, 55.
ఇప్పుడు అమ్మేస్తున్నారా? అమ్మే దగ్గర ఇచ్చారా?
అమ్మకి తెచ్చినా నేను నీకు పట్టకపోతున్నా.
ఏమే బేరం లేదా? నీ నెంబర్ చెప్పారు, కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా కావాలంటే.
8790603994.
8790603994.
చూస్తాను.
ఈ నెంబర్ కాంటాక్ట్ కావండి. 3 పొట్టెన్లు ఉన్నాయి, ఇచ్చేస్తారు చూడండి. పందెం పొట్టెన్లే బాగుంటాయి చూడండి. వీళ్ళు ఇంకా వీళ్ళ దగ్గర ఉన్నాయంట. ఇవి కావాలని ఏ రేటు పైన ఉన్నాయండి చూడండి. 17,000. ఏ కరిసేకి వస్తుంది ఏమట్లా
ఇప్పుడు
ఎగవాడుతుంది అదే చేయనా పట్ల చేయబెట్టు. ఒర్రి అమ్మ,
ఎగబారేకి.
ఎప్పుడు నుండి ఇట్లుందా ఇది? ఎంత ఈ పిల్ల? ఎంత ఇవే? ఇది రెండు 16.5. ఏ అంత రేటు చెప్తున్నావు? 8,000 ఇస్తున్నా రెండు దానికు 8,000. పొద్దు వస్తాంటలే కానీ పొద్దు మునుగుతాది పెరుగుతుంది అట్లా. ఓరికి 4-4 వేలు అట్లా. సెంట్రల్ గవర్నమెంట్ లోన్స్ ఉన్నాయి కదా, లోన్ ఎలా దాని ఫైల్ కదిలిందంటే మొత్తం వీడియోలో చూడండి, లాస్ట్ వరకు వీడియో క్లారిటీగా చెప్తా. ఎందుకంటే కనుక మనం ఫైల్ కదిలిందనుకుంటే ఫస్ట్ ఆప్షన్ మనకు టౌన్ లో కానీ సిటీలో మినిమం ₹1 కోటి వాల్యూ చేస్తే ఇల్లు ఉండాల ఫస్ట్ అది. మళ్ళీ సెకండ్ స్టెప్ ఏమంటే, సెకండ్ స్టెప్ వచ్చి మనం బ్యాంక్ మేనేజర్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని ఒప్పించుకోవాలా. బ్యాంక్ మేనేజర్ మనకి ఇస్తానంటే మనం దాని సైడ్ చూపిల్లా. సైడ్ చూపిస్తే బ్యాంక్ మేనేజర్ ఓకే అంటే దాన్ని బట్టి మళ్ళీ సెకండ్ స్టెప్ మన పంచాయతీలో ఉంటుంది కదా, సెక్రటరీ దగ్గరికి వెళ్ళి అనిమల్స్ ఉంటాడు, అనిమల్స్ కంటే ఒక ఆఫీస్ ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్తే పేపర్ ఇస్తాడు. ఓ పేపర్ ఇస్తే దాన్ని మనం అంతా పికప్ చేసి ఫిలప్ చేసి అన్ని తీసుకెళ్ళి ఇవన్నీ తీసుకెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా. ఆన్లైన్లో అప్లై చేసి ఇచ్చి మనం ఎన్ని గొర్రెలు కావాలంటే ఒక ఎకరా సొప్ప పెట్టుకోవాలా. సొప్ప కంపల్సరీ ఉండాలా, ఒక ఎకరా సొప్ప ఉండాలా, ప్లస్ ఆవుల ఒక 10 ఉండాలా. దానికి 20 లక్షలు ఇస్తారు. 20 లక్షల్లో అంటే కేటగిరీ ఓసీ కింద, బీసీ కింద, ఎస్టీ కింద, దాంట్లో కూడా 50% కావాలంటే ఎస్సీలు పట్టుకొచ్చుకోవాలా, బీసీలకి అయితే 40%, ఓసీలకి అయితే 25% ఇట్లా ఉన్నాయి అని మనం వాడికి వెళ్తే చెప్తారు. అది మనం మళ్ళీ ఆవులు పొట్టెల కంటే పొట్టెలకు కూడా అంతే, దానికి కూడా క్యాస్ట్ పెట్టారు, ఓసీ కింద, బీసీ కింద, ఎస్టీ కింద అని. 50% పోతుంది అంటే ఎస్సీలకి అయితే, ఓసీలకి అయితే ఇలా తగ్గుతూ వస్తూ ఉంటుంది. అదే ప్లస్ కోళ్ళ ఫారానికి కూడా పెట్టాడు, కోళ్ళ ఫారానికి ఉంది, ఆవులకు ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ దీనికంతా షెడ్ వేసుకోవాలా. ఫస్ట్ మనం శాంక్షన్ అయితే అంటే షెడ్ వాడు చెప్తాడు షెడ్ ఇట్లా వేసుకోవాలని, వాడు చెప్పినట్లే వేసుకోవాలి షెడ్. ఇంకా ఇవన్నీ ఇస్తూ కోళ్ళ ఫారం ఇవన్నీ అవుతూ ఒక ఎకరా గడ్డి పెడుతూ మనం ఏమన్నా ఆవులకైతే ఇన్సూరెన్స్ చేసుకోవాలా, పొట్టేళ్ళకైతే కమ్మలు కొట్టించుకోవాలా, 300 పొట్టేలు 4 కోట్ల రూపాయలు అయితే ఇది లోన్ ఫస్ట్ చెప్తాను. కానీ ఇవన్నీ ఇస్తూ మళ్ళీ పర్సంటేజ్ ఇవ్వాల నాయకులకు. నాయకులకి ఇవ్వకపోతే ఆ లోన్ మనకు రాదు. మధ్య తరగతి వరకు 100% రాదు, అంటే బీదోనికి ఎప్పుడు రాదు. అంతా ఈ సాఫ్ట్వేర్లకు, ఈ రాజకీయ నాయకులకు ఎవరు పర్సెంట్ ఇస్తే దాంట్లో 10 లక్షలకు 5 లక్షలు ఇవ్వాలంట వాళ్ళకు. మనకు వచ్చేది 5 లక్షలే సబ్సిడీ. అట్లా అయిపోయింది ఇప్పుడున్న గవర్నమెంట్. ఈ బీజేపీ గవర్నమెంట్ కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ. నేను వెళ్ళి అన్ని చోట్లకి అడిగితే బ్యాంక్ మేనేజర్ ఒప్పుకున్నాడు. నేను ఒక ల్యాండ్ చూపించాను, అన్ని చూసిన, ఫైల్ అంతా కదిలిచ్చా. లాస్ట్ లో శాంక్షన్ అయ్యి ఉందరుగా, నీకు 50 లక్షలు పోతుంది కదా, మాకు 25 లక్షలు కావాలా అన్నారు. ఇది కావాలంటే నా దగ్గర ఆన్ the way proofs తో కూడా చెప్పగలను సెంట్రల్ గవర్నమెంట్ ని. ఎందుకంటే అవి ఎవరో దగ్గర పోతున్నాయి అంటే సాఫ్ట్వేర్లు పెద్ద పెద్ద కోటీశ్వర్లకి వెళ్ళిపోతున్నాయి ఈ లోన్స్ అన్ని. ఎందుకంటే వాళ్ళు పర్సంటేజ్ ఇచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. మనం ఇలేం కదా, మనం కట్టాలని. కానీ బీదోడు బీదోళ్ళలాగే ఉండాలి, ఎన్నేళ్ళు అయినా కానీ బీదోడు బీదోడే అయిపోతా అంటాడు, కోటీశ్వరుడు కోటీశ్వరుడు అయిపోతా అంటాడు. మన ఇండియాలో దౌర్భాగ్యం ఏమంటే ఇదే.
దాని గురించి
శివల మేక బాగుంది చూడండి. ఇది 18,500 ఉంటుంది చూడండి.
ఇవన్నా 10.5తో 11,000తో చెప్పినాము.
11,000తోనా ఇచ్చే రేటు?
9,000తో.
9,000తో. జత జత వచ్చి 9,000. ఇది చాలా సన్నగా ఉంది కదనా ఇది
ఏమన్నా ఏ కలర్ బిల్లునా?
కలర్ పిల్ల. ఎన్ని ఉన్నాయినా?
ఇవి వచ్చేసి 40 బిల్లు ఉంటాయి.
40 పిల్లలు ఉన్నాయి. 9,000 అంట చూడండి. రేట్ అయితే రీజనబుల్ గానే ఉంది ఈరోజు. Market చాలా స్లోగానే ఉంది Market. ఏ రేట్నా?
14 వేలతో అయిపోయిందా?
14,000తో అయిపోయిందా? మరి పెద్ద ఉన్నాయి, తక్కువే ఉన్నాయి చూడు ఎంత పెద్దదో. తక్కువేనే రేట్ ఈరోజు. ఎవరు? 14 పిల్లలు 14,000. మాకైతే రేట్ ఎక్కువ వేస్తారు.
నువ్వంటే చూసిన వస్తామని చెప్పి రేట్ ఎక్కువ ఇస్తారు నీకు.
నాకు రేట్ ఎక్కువ వేసి చూడు ఎంతలా పెద్ద పిల్లలు 14,000. రీజనబుల్ గానే వేసారప్ప రేటు. ఏ రేటు ఉన్నాయప్ప? ఏమున్నాయి రేటు?
6,800 చెప్పిన తల పిల్ల పిల్ల తల గట్టిగా ఉంది బాగా.
6,000, 6,800 ఒక పిల్ల.
పిల్ల పిల్ల ఓ పిల్ల బాగుంది.
బాగున్నాయి పిల్లలు. ఈరోజు Market డల్ గానే ఉన్నట్టుంది.
డల్లే ఉందన్న ఇప్పుడు దగ్గర నాటే 7.5 చెప్పాలి.
డల్ అందుకేనా రెండు రేటు తగ్గించినారు. లేకుంటే 7,000, 15,000, 16,000 చెప్పొద్దురు. ఏమున్నాయి రేటు?
రేట్ ఉన్నాయి.
చిలికి రేటు ఉన్నాయా? ఏ అంత తక్కువ ఉన్నాయి? 18,000, 19,000.
13,000 జత. 13,000 అండి జత. చూడండి బాగానే ఉంటాయి. ఏ రేటు ఉన్నాయి?
10,000.
బా 10.5 దానా? ఇతను 10,000 అంటాను, 10.5 అంటావే.
9.5.
9.5ఏనా? ఇంకేం తక్కువ లేదా?
తక్కువ ఉంది అడుగు.
6,000 అంటారావా?
రావనా?
చిన్నగా ఉన్నాయి తప్ప. యా రెండు పెద్ద వేసింటారు, కొన్ని చిన్న వేసింటారు. రేట్ అంత ఉంటే అట్లా. రేటు ఉన్నాయి జత? రెండు కావాలంట. జత ఏ రేటు ఉన్నాయి?
ఇవే 12.5 చెప్పినాను.
12.5. ఎంత? 14.5. ఇచ్చే రేటు ఉంటే చెప్పు.
అడుగు. చెయ్యండి. చేసుకో చేసుకో చూసుకో.
11,000 ఇస్తాంలే.
పొద్దు నుంచి అడగదు ఎవరు.
మీకు ఎన్ని కావాలా? ఏ రేటు ఉన్నాయినా?
14.5 చెప్పినా అన్ని అయితే పట్ట పట్ట.
కట్ అయితే 14.5. ఏ అంత రేట్ అబ్బా?
26.
ఏంది జత 20,000? ఏ అంత రేటు చెప్తున్నా అబ్బా? 50 50 50 కావాలా? యా రెండు అబ్బా? ఆ రెండునా? ఈ నాలుగునా? 20,000. ఇంకేం తక్కువ లేదా? ఆ నాలుగు ఫైనల్ రేట్ చెప్పు.
తక్కువ లేదనా? ఫైనల్ రేట్ చెప్పు, ఏదైనా ఇచ్చేదంటే చెప్పు, నువ్వు అడుగు.
13,000 ఇస్తామా? 13,000
హలో
ఎట్లొస్తాయంటే నీకు వస్తేనే ఈ ఎట్లే తప్పేం కదా. అట్లా ఎట్లొస్తాయంటే నీకు రావా?
ఎక్కడ 10,000 10,000 చేస్తాయా?
ఒకటి 10,000 అంటే ఎప్పుడు అమ్మాల? మేమెంత అమ్మాలా? ఊళ్ళో అంతదా? ఎప్పుడు అమ్ముతాం? అలా ఒకటి 10,000 అవుతుందా? నేను మొన్న ఇట్లానే కొచ్చేరు సంతలో 7,000తో అమ్మినా ఒకటి. ఏ రేటు ఉన్నాయి పిల్లలు? ఏముండాయి?
ఏ రేట్ అంటే పట్టుకుంటూ చెబుతాము.
కట్ట మీద చెప్పు.
అట్ట మీద 11,500తో చెప్పినాను.
11,500.
చెప్పు రేటు చెప్పు.
ఎంత రెండో?
12,500.
12,000 ఏం కాదు కానీ రీజనబుల్ రేట్ చెప్పు. 10,000 ఇస్తామా? 10,000. ఎంత ఉన్నాయి? చిన్నవే కదా. ఎంత ఉంది చెప్పు. ఇది ఇంకా పాలు తాగేది ఇది అట్లా మేపల కదా. 5-5 వేలు అంటే ఒకటి రీజనబుల్ రేటే కదా. ఏ రేటునా? రేట్ చెప్పునా? 13.5 ఎందుకులే. 9,000 ఇస్తామా? 9,000 ఇస్తామా? లేక లెక్కరేపా 9,000 ఇస్తాములే. కానీ ఎంత చెప్పు.
12 లోపు రాను, 12 లోపు రాను.
12 లోపల కాదు, 9 లోపల చెప్తాను. ఎంత చెప్పు. ఇంకా 6,000 పట్టుకున్నాను చూడండి. రెడ్డి పిల్లలు బాగుండే చూడండి. ఏ రేట్ అబ్బా? ఏ రేటు?
16 6.
16 6 జత.
నా ఇది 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 ఏ రేటు చెప్పు? 4
అప్పుడు తింటారా నాయలు?
15? 12,000 ఇద్దామా? 12 15.5. ఫైనల్ రేట్ చెప్పు, పట్టుకుంటా
నువ్వు అడగన్నా, నువ్వు అడుగు. ఆయన వాళ్ళు వాట్సాప్
మార్చుకోవాలి. చెప్పు ఫైనల్ రేట్ చెప్పు.
10 రూపాయలు.
నువ్వు చెప్పు, డబ్బులు క్యాష్ ఇస్తావులే. ఎంత? 15.5తో అమ్మేసినారు చూడండి. దగ్గర దగ్గర 50 పొట్టేళ్ళు అమ్మినారు చూడండి. Market ఈరోజు ఫుల్ రైజ్ గా ఉంది. ఏమున్నాయి రేటు? ఏమున్నాయి రేటు?
ఇవేనా 9.5 9.5 చెప్పిన.
డల్లుగా ఉండవు. 9.5 ఒకటా జత? ఒకటి 9,000. యా పొట్టండి ఇవి చిందనూరువే. నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు. Phone number
8310673941.
831067394941. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. మీది కర్ణాటకే కదా?
Andhra Bommanahalli.
బొమ్మనాలు వాళ్ళు బాటలో ఉంటారు, పట్టిస్తారు చూడండి. మంచి పిల్లలు ఏవి కాబట్టి అవి. ఎప్పుడు షెడ్ లో 100 పిల్లలు ఉంటాయని చూడండి. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ మీకు ఎన్ని కాబట్టి అన్ని పట్టిస్తారు. స్టార్టింగ్ రేట్ ఏ రేట్ ఉంటాయి పిల్లలు మన దగ్గర?
స్టార్టింగ్ 10, 11,000, 12,000 పిల్ల సైజు బట్టి ఉంటుంది.
ఒక్కో పిల్ల జత?
పిల్ల బట్టి ఎట్లా మాట్లాడుకుంటే అట్లా.
పిల్ల ఒక్కో పిల్ల జత అయితే స్టార్టింగ్ మన దగ్గర జత
జత అయితే 20,000, 22,000.
20,000. అవునులే, అట్లా సైజు బట్టి క్వాలిటీ బట్టి ఉంటాయి.
ఇట్లా సైజు బట్టి క్వాలిటీ బట్టి ఉంటుంది.
పాలు తాగేటివి అయితే మనకేమన్నా
వాళ్ళ మేమే తీసుకొస్తాం.
మీరే తీసుకో.
మేమే సింధనూరు నుంచి తీసుకొచ్చి ఫారంలో సాకి అమ్ముతాం.
అవునులే, అమ్ముతారా? ఏ రేట్ ఉందిరా ఇది?
ఆయన 18.5నా,
ఇది 18.5. ఇది
ఇది 17.5.
స్టార్టింగ్ ఏ రేట్ ఏంటి ఉన్నాయి?
16,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన.
16,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఎట్లుంది ఈరోజు Market? రైజ్ ఉంది, స్లో ఉందిరా?
స్లోగా ఉంది ఈరోజు. నువ్వు పండగ జీవాలు ఎక్కువ వచ్చినాయినా.
ఏం పండగ కదా, జీవాలు ఎక్కువ వచ్చినాయా? స్లోగా ఉందా? ఏ రేట్ ఉన్నాయప్పా?
మన దగ్గర 16.5 కట్ట నుండి 21 వరకు ఉన్నాయి.
మనకు షెడ్లు ఎన్ని ఉంటాయి?
300.
300 ఉన్నాయి. ఫోన్ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు.
88 88
88
97 27 58 57.
97 27 58 57. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. పొట్టేళ్ళ దగ్గర దగ్గర షెడ్ లో 300 పొట్టేళ్ళు ఉన్నాయంట. ఎనీ టైం ఉంటాయి.
ఇదా 35 ఉంది.
35,000. ఇది
ఈ 30 30 అంటే 60.
30 30? ఒకటి 30,000. ఎన్ని కిలోలు వస్తుంది?
40 40 వస్తాయి మూడు. 40 40.
40 40 వస్తుంది ఒకటి. ఇక్కడ చిందనూరు పొట్టేళ్ళే ఉంటాయి చూడండి, బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ తాళ్ళ అమ్ముతుంటారు, ఇక్కడ జెన్యున్ గా ఉంటది, రేటు కూడా రీజనబుల్ గానే ఉంటాయి చూడండి, బాగుంటాయి చూడండి. ఎంత రీజనబుల్ అంటే అంత రీజనబుల్ గా ఉంటాయి చూడండి పొట్టేళ్ళు.
వందలు ఇచ్చినా.
ఎంత?
18,000 అయితే
29,000 అయిపోయిందా?
బేరంగా 25, 26 కడుగుతారు.
25, 26 అడుగుతున్నాడా? డబ్బులు కూడా ఎంచుకొని అయిపోయింది చూడండి. 29కి అయిపోయింది చూడండి. 29,000 బేరం అయిపోయింది చూడండి. అదెంత? 23,000కి అమ్మినావా? 22,000కి అయిపోయిందా? ఈరోజు Market స్లోగా ఉందా, రైజ్ ఉందా? చాలా స్లోగా ఉందా? ఏమే అయిపోయిందా రేటు? కొనుక్కుంటావా, అమ్మినావా? 25కి అడుగుతా అంటే ఇలే. ఏం Market ఈరోజు అంత స్లోగా ఉంది?
యాడికని కొంటారు.
అవునులే, Market అయితే బాగున్నది, కొనేవాళ్ళు లేరు. అన్నయ్య చెప్తాడు Market అయితే బాగున్నది, కొనేవాళ్ళు లేరంట. ఏ రేటు ఉన్నాయప్పా? ఏముండదు ఇది?
35,000, 45, 42,
ఇది అది 40. నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు.
87,
87 90 60 39 94.
60, 39, 94.
ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి, బాగుండదు చూడండి పొట్టాను. ఏ రేట్ ఉందినా?
జత 800.
జత 800. ఒకటి వచ్చి 400. ఇది పేలా ఫీమేలా? ఆడదా మగదా?
ఆడది.
ఆడదా? మగదైతే
మగది అయితే ఒళ్ళో ఉంది.
ఉందా? కరసవా ఇవే?
ఖర్చు ఖర్చు
కరసెల్లా? ఏం చేసేలా?
ఏం చేసేదిలే.
దానా ఏం చేయాలి దీనికి?
ఏదైనా ఆకురేసు, వంకాయ, టమాటాలు.
ఇప్పుడు ఇవి ఎన్నాళ్ళకి పిల్లలు పుడతాయి మనం మేపుకుంటే?
ఇప్పుడు 2 నెలలు, ఇంకా 2 నెలలు కలిపి
ఇంకా 2 నెలలు, 4 నెలలు మేపల్లా. ఇప్పుడు ఇవి 2 నెలలు, ఇంకా 2 నెలలు మేపితే పిల్లలు పుడతాయి. ఇంట్లో అయినా మేపుకోవచ్చు, బాగుంటాయి.
బాగుంటుంది.
ఇవి ఎందుకు మేపేది? ఏమైనా చికెన్కి ఏమైనా మటన్కి పోతుందా హోటళ్ళకు?
పోతాయి.
మనం మేపుకుంటే ఎన్ని కిలోలు వస్తుంది ఒకటి?
3 కేజీల వరకు వస్తుంది. 3 కేజీలు.
3 కేజీలు వస్తుంది అంతే, అంతకుమించి ఏం రాదు. నీ ఫోన్ నెంబర్ చెప్పారు, కాంటాక్ట్ అవుతారు.
99 51 51 47 47 29.
99 51 47 47 29. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ చూడు. కుంది పిల్లలు బాగుంటాయి. అట్లా దీని స్పెషాలిటీ
ఇది సేమ్ తమిళనాడు పిల్లలు
తమిళనాడు పిల్లలా? తమిళనాడు పిల్లలు ఏం స్పెషల్ ఏం లేదా దీంట్లో?
ఫైటర్లు.
ఫైటర్లు ఫుల్గా కొట్లాడతాయి, బాగుంటాయి.
బాబు
దీంట్లో పుంజులు లేవే,
ఉంది, ఇదిగో ఇది ఒకటి ఉంది. ఇదిగో ఇది కొట్లాడడం వల్ల ఇట్లా అయింది.
ఇది ఒకటే ఉంది. కొట్లాడడం వల్ల అట్లా అయింది. బాగుంది చూడండి, ఫుల్ ఫైటర్లు అంట. ఏముంది రేటు? 6,000. ఏమంటారు దీన్ని? కోడి ఫైటరా? చాలం కోడా?
ఫైటర్.
ఫైటర్ బాగుంటుంది. 6,000 అంట. 3,500? 3,500 అంట చూడండి. ఇది 6,000? 6,000. దీన్ని ఏమంటారు? 4,000. అది 4,000 అంట చూడండి. ఫోన్ నెంబర్ చెప్పు నీది.
9900 5666
9900 566626. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. కోళ్ళు మంచిగా ఉన్నాయి ఇవే.
1200. ఇవి 1100 జత. ఇవి 300 జత. స్పెషాలిటీ ఏమి ఇవి పిల్లలు? అవి ఫైటర్లు ఓన్లీ. సెంట్రల్ గవర్నమెంట్ లోన్ ఉంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ లోన్ నిబంధనలు ఏవేవి ఉంటాయంటే చెప్తుంది. ఫస్ట్ మనం వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలసాల. బ్యాంక్ మేనేజర్ ఓకే అంటేనే మనకు అప్పుడు లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. ఫస్ట్ కండిషన్ అదే, బ్యాంకుకి వెళ్ళి మేనేజర్ని మాట్లాడుకోవాలి. దాని తర్వాత రెండో ఆప్షన్, మనకు ఏడన్నా కానీ టౌన్ లోనే అనంతపూర్ కానీ ధర్మవరం కానీ బెంగళూరులో కానీ ఏడన్నా కానీ ఇల్లు ఉండాల. అది మినిమం అంటే ₹1 కోటి వాల్యూ చేయాల. ₹1 కోటి వాల్యూ చేస్తేనే బ్యాంక్ కూడా ఒప్పుకుంటాడు. దాని తర్వాత ఊర్లో అనిమల్స్ అంటే ఆఫీసర్ ఉంటాడు కదా, అతని దగ్గర పోతే ఒక ఫైల్ ఇస్తాడు. దాన్ని బట్టి మొత్తం ఫైల్ మొత్తం కదిలించుకోవచ్చు. అప్పుడు లోన్ అనేది మనకి శాంక్షన్ అవుతుంది. కానీ కోళ్ళకి ఉంటుంది, ఎనుగోళ్ళకు ఉంటుంది, పొట్టేళ్ళకు ఉంటాయి, చాలా లోన్లు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్. ఆ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని ఎవరి చేతిలో పోతున్నాయి తెలుసా? డబ్బులు ఉన్న వాళ్ళకు, సాఫ్ట్వేర్లకు, ఊర్లో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, బడా లీడర్ల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆదానికి ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలకే ఇస్తుంది. కానీ బీదోనికి ఇస్తేనే కదా వాడు బాగుపడేది. బీజేపీ గవర్నమెంట్ అయితే చాలా అతి దారుణం అయిపోయింది మన ఇండియాలో. కానీ మన నరేంద్ర మోడీ ఏం చెప్తాడంటే హిందూ మతం ఎత్తుకుంటాడు అంతకి ఓటు బ్యాంక్ అప్పుడల్లా. మనం ఏం చేస్తాం, గొర్రెలు అదేదో ఒక గొర్రె ఎట్లా పోతే 10 గొర్రెలు అట్లే పోతాయినా ఆ టైప్ అయిపోయింది. కానీ ప్రతి ఊరు ఆలోచించాలి. ఈ లోన్లు మొత్తం అన్ని సాఫ్ట్వేర్లకు అన్నీ పోతున్నాయి. బీదోనికి ఇస్తేనే కదా బాగుపడేది. చాలా టూ మచ్ గా తయారైనారు బీజేపీ వాళ్ళు అయితే.